హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ స్పెషల్ అయిన ఎల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినా, జలుబు, దగ్గు ఇలా ఉన్నప్పుడు మనకి ఏం తినబుద్ధి కాదు కదా. సో అలాంటప్పుడు ఈ ఎల్లిపాయ కారం చేసుకొని అన్నంలో కలుపుకొని తింటే దెబ్బకి జ్వరం అయినా జలుబైనా దగ్గైనా ఇట్టే ఎగిరిపోతాయి. మన నోటికి కూడా బాగుంటుంది కారం కారంగా. సో అది చేసేసుకొని ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ ఎల్లిపాయ కారం కొద్దిగా వేసుకొని కలుపుకొని ఒక ముద్ద తిన్నామంటే ప్రాణం లేచేసినట్టు ఉంటుందన్నమాట బాగాలేనప్పుడు. సో అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఇది ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు. సో మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ కొద్దిగా జీలకర్ర వేయండి. తర్వాత మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని వేసి, ఇప్పుడు మన పొడికి మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాము. వేసి ఒకసారి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కొన్ని పాయలు ఒలిచేసి కొన్ని పొట్టుతోనే సహా వేయండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇలా పూర్తి మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా బ్లెండ్ చేయండి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి, కరివేపాకు వేసి, ఈ మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ అయిన ఎల్లిపాయ కారం రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.